ఉభయ గోదావరి జిల్లాలు గజగజ వణుకుతున్నాయి. గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో లంక గ్రామాల ప్రజలు లబోదిబోమంటున్నారు. వరదలతో చెట్టుకొకరు పుట్టకొకరయ్యారు. సర్వస్వం కోల్పోయి కట్టుబట్టలతో మిగిలారు. ఇక రైతుల బాధ వర్ణనాతీతం. కష్టపడి సాగు చేసిన పొలాలు వరదలో కనిపించకుండా పోవడంతో కన్నీరు మున్నీరవుతున్నారు. మొత్తంగా ఎవ్వర్ని కదిల్చినా కన్నీటిగాదే వినిపిస్తోంది.
ఉభయ గోదావరి జిల్లాలపై పోటెత్తిన వరద. లంక గ్రామాల్లో వరద కన్నీరు. ఏ ఇంటిని చూసినా నేలమట్టమే, ఎవరిని కదిపినా కన్నీరే. ఉభయ గోదావరి జిల్లాలు వరదమయమయ్యాయి. నిన్న మొన్నటి వరకు పచ్చగా కనిపించిన ప్రాంతాలు ఇప్పుడు పూర్తిగా నీట మునిగాయి. గూడు సంగతి పక్కన పెడితే కూడు దొరకని పరిస్థితులొచ్చాయి. గోదావరి ఉగ్ర రూపంతో ఎటు చూసినా కూలిపోయిన ఇళ్లు, నీట మునిగిన పొలాలే కనిపిస్తున్నాయి అక్కడ. ఇప్పుడు ఎవరిని కదిలించినా కన్నీటి గాథే వినిపిస్తోంది. పశ్చిమ గోదావరి జిల్లాలో పరిస్థితులు మరీ దారుణంగా తయారయ్యాయి. ఏలూరు ఏజెన్సీ మండలాల్లోని పలు గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. మరికొన్ని గ్రామాలకు రాకపోకలు పూర్తిగా బంద్ అయ్యాయి. పంట పొలాలు పెద్ద ఎత్తున నీట మునగడం, ఇళ్లను సైతం వరద ముంచెత్తడంతో బరువెక్కిన హృదయంతో పునరావాస కేంద్రాలకు చేరుతున్నారు జనం. కట్టుబట్టలతో వారం రోజులుగా పునరావాస కేంద్రాల్లో కడుపు నింపుకుంటున్నారు. అరటి కంద రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. వరదలతో ఇప్పటికే భారీ నష్టం వాటిల్లగా మిగిలిన పంటలైనా మార్కెట్కి చేర్చేందుకు ఎన్నో తంటలు పడుతున్నారు. అరటి గెళ్లను పడవల్లో ఒడ్డుకు చేర్చారు. మూగజీవాల పరిస్థితి మరీ ఘోరంగా తయారైంది. తిండి లేక వరదలోనే అల్లాడిపోతున్నాయి మూగజీవాలు. యలమంచలి మండలం కనకాయలంకలో పదుల సంఖ్యలో వరదలో చిక్కుకున్న మూగజీవాలను అతి కష్టంగా ఒడ్డుకు చేర్చారు. మంత్రి నిమ్మల రామానాయుడు సైతం సహాయక చర్యల్లో పాల్గొన్నారు. ముంపు బాధితులకు నిత్యావసరాలు అందజేసి వారిలో భరోసా నింపే ప్రయత్నం చేశారాయన. తూర్పుగోదావరి జిల్లాను వరద తిప్పలు పెడుతోంది. గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు అల్లాడిపోతున్నారు. మరీ ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంతాల్లోని లంక గ్రామాల ప్రజలు లబోదిబోమంటున్నారు. గత వారం రోజులుగా పడవల మీదే ప్రయాణం చేస్తున్నారు. బాహ్య ప్రపంచంతో పూర్తిగా సంబంధాలు కోల్పోయి జీవిస్తున్నారు. గంట గంటకు వరద ఉధృతి పెరుగుతుండటంతో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు గ్రామస్తులు. మొత్తంగా ఉభయ గోదావరి జిల్లాలను ఉగ్ర గోదావరి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. రైతులకు భారీ నష్టాలు మిగిల్చడంతో పాటు కొన్ని గ్రామాలకు కూడు గూడు లేకుండా చేసింది.